బిర్యానీ చేస్తుంది.
Hi guys, welcome back to our YouTube channel AmarsRavani Official. So ఈరోజు నేనైతే సండే స్పెషల్ మా పొట్టి దానికోసం అయితే ఎగ్ బిర్యానీ చేస్తున్నా. అంటే దీనికి చికెన్ బిర్యానీ అడిగింది. ఇక మా దగ్గర అయితే ఎప్పుడు చికెన్ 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 బోర్ కొడుతుంది. సో ఈరోజు అయితే ఎగ్స్ బిర్యానీ అయితే చేస్తున్నాం. ఏం చేస్తుంది అత్త?
ఎగ్ బిర్యానీ చేస్తుంది.
ఏమేం ఇప్పుడు మనం ఏమేమి తీసుకున్నామో ఇంగ్రీడియంట్స్ చెప్తావా?
చెత్త ఎగ్స్,
ఎగ్స్,
అల్లం, ఇంకా ఉల్లిపాయలు, నిమ్మకాయలు, పచ్చిమిర్చి, ఇదేంటిది
ఇంకా ఇవన్నీ గరం మసాలా,
గరం మసాలా,
మెంతం,
మెంతం,
పుదీనా,
పుదీనా,
కొత్తిమీర,
కొత్తిమీర,
ఇంకా ఇది
పెరుగు.
ఓకే. ఇప్పుడు ఇవన్నిటితో ఏం చేస్తున్నారు మీరు?
ఎగ్ బిర్యానీ చేస్తున్నాం.
మనం మెయిన్ ఇంగ్రీడియంటే చెప్పలేము. ఇంగ్రీడియంట్ ఏంటంటే బాస్మతి రైస్తో కాకుండా మన ఇంట్లోనే బియ్యంతోనే ఈరోజు అయితే ఎగ్ బిర్యానీ అయితే చేస్తున్నాం అనమాట. normal rice tho egg biryani చేసేద్దామా?
చేసేద్దాం.
Let's go Anu.
Let's go. Normal rice friends
ఇవైతే మంచిగా వాష్ చేసి కడిగి నానబెట్టేసుకున్నామని చెప్పు. కడిగి నానబెట్టేసి
చేసినాం ఫ్రెండ్స్ మంచిగా.
ఇప్పుడైతే మనం బగారా రైస్ వండుకుందామని చెప్పు.
ఇప్పుడైతే మనం బగారా రైస్ వండుకుందాం ఫ్రెండ్స్.
ఇప్పుడు ఇందులో అయితే మనము సేమ్ బగారా అన్నం ఎట్లా వండుకుంటాం అట్లనే వండుకోవాలన్నమాట.
కొంచెం అల్లం, నేను కొంచెం.
వేసేయి,
ఇప్పుడు మేము ఉల్లిపాయలు అయితే ఉల్లిగడ్డలు అయితే వేసుకున్నాం ఫ్రెండ్స్.
కలుపు.
ఉల్లిగడ్డలు అయితే వేసుకున్నాం ఫ్రెండ్స్.
ఏం చేస్తున్నావు? ఆనియన్స్ని
వండుతున్నా, ఫ్రై చేస్తున్నా.
ఫ్రై చేస్తున్నా అనాలి. ఓకే,
హాయ్ గైస్, ఇప్పుడైతే మా అత్త ఫ్రై చేస్తుంది.
ఏం చేస్తుంది మీ అత్త?
గైస్. ఇప్పుడు ఎగ్స్ వేసుకోవాలి ఫ్రెండ్స్.
ఎగ్స్ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఫ్రైడ్ ఆనియన్స్ అయితే చేసేసుకున్నాం.
ఇప్పుడు ఎగ్స్ ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్.
ఫ్రైడ్ ఆనియన్స్ అయితే రెడీ అయిపోయినాయి. ఇప్పుడు ఈ ఎగ్స్ని అయితే రోస్ట్ చేసుకోవాలి.
నేను వేస్తా. వేసుకున్నాం.
ఎగురుతుంది తల్లి.
ఎంత అన్నమా ఎందుకు?
చల్లగా ఉన్నదా?
ఫ్రైడ్ ఆనియన్ దొంగ.
ఉన్నది.
బిర్యానీ చేసేటప్పుడు ఫ్రైడ్ ఆనియన్స్ అయితే ఖచ్చితంగా తినాలనిపిస్తాయి, టేస్ట్ బాగుంటాయి కదా. మీరు ఎంతోమంది ఇలా తింటారో కామెంట్ చేయండి.
నేను అనిపించలేదు కదా.
కానీ బిర్యానీ చేసుడేమో కానీ ఇది మా కోడలి పిల్ల మొత్తం ఆనియన్స్ చూడండి ఖతం చేసింది అనమాట. ఫ్రైడ్ ఆనియన్స్ మొత్తం తినేసింది. దొంగ దొంగ ఆనియన్స్ దొంగ.
హాయ్ గాయ్స్, ఇప్పుడు మా అత్త బియ్యం వేస్తుంది దాంట్లో.
పడిపోరు అప్పుడప్పుడు వాషింగ్ అప్పుడప్పుడు వాళ్ళు చూపిస్తారు కదా.
ఫ్రై అయిపోయింది ఫ్రెండ్స్. గాయ్స్, ఇప్పుడు అయితే మనం టమాటాలు దీంట్లో మిక్సీ పట్టాలి. సరే. హాయ్ గాయ్స్, ఇప్పుడైతే మా అత్త మిక్సీ పడుతుంది.
చూపిద్దా కనిపిస్తుందా?
ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఒక పెద్ద గిన్నె పెట్టుకున్నాం. ఇప్పుడు అయితే మనం బిర్యానీ చేస్తున్నాం. ఈ రైస్ కూడా అయిపోయింది ఫ్రెండ్స్. 70% ఉడకాలి. ఫ్రై చేసుకున్న ఆయిల్ దీంట్లో పోయాలి. ఇప్పుడైతే మనం బిర్యానీ మసాలా వేస్తున్నాం.
వేస్తున్నాం ఫ్రెండ్స్.
పచ్చిమిర్చి,
ఇలా ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం పచ్చిమిర్చి వేస్తున్నాం. ఇప్పుడు హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం పుదీనా వేస్తున్నాం. ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం కొత్తిమీర వేస్తున్నాం. ఇప్పుడైతే మనము టమాటా మిక్సీ చేసుకున్నాం కదా, అది వేయాలి.
టమాటా కొంచెం పచ్చి వాసన పోయినాక మనం ఇందులోకి కారం, ఉప్పు, పసుపు కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుందాం. ఇప్పుడు నెక్స్ట్ కొంచెం పెరుగు అయితే వేసుకుందాం.
ఫ్రెండ్స్, కొంచెం మా దగ్గర మసాలా ఉంది, కొంచెం వేసుకుంటాను. అలా
ఫ్లేవర్ కోసం చికెన్ మసాలా అయితే వేసుకున్నాం అనమాట. ఫ్లేవర్ కోసం బాగుంటుంది టేస్ట్. ఇది ఇంకా కొంచెం మంచిగా గ్రేవీ అనేది ఉడికినాక కొంచెం ఆయిల్ అంతా పైకి వస్తుంది కదా, అప్పుడు మనం రైస్ని ఇందులోకి యాడ్ చేసుకుందాం. రైస్ అయితే 70% ఉడికింది కాబట్టి ఆఫ్ చేసేసుకున్నా. ఇప్పుడు ఈ గ్రేవీలోకి మొత్తం మనం రైస్ అయితే వేసేసుకొని దమ్ బిర్యానీ లాగా దమ్ పెట్టేసుకోవాలన్నమాట. ఒక 5 మినిట్స్ తర్వాత రైస్ని ఇందులోకి అయితే యాడ్ చేసేసుకుంటాం.
గ్రేవీ అయితే మంచిగా ఉడికింది ఫ్రెండ్స్. ఇప్పుడైతే రైస్ దీంట్లో వేయాలి ఫ్రెండ్స్.
వేస్తావా మరి? వేయి మరి, పట్టుకో, దీన్ని పట్టుకో, దీన్ని పట్టుకో గిన్నెని.
కాలుతుంది.
దూరం పో. ఏమంటుంది మళ్ళీ ముట్టుకొని కాలుతుంది అనాలి, ముట్టుకొని అనాలి. ఆడ యాక్టింగ్ అదా, పట్టుకో, వేస్తాను కదా వెయ్యి మరి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు గ్రేవీ అయితే మంచిగా దగ్గరికి అయిపోయింది. ఇప్పుడు మనం లేయర్ లేయర్గా ఇప్పుడు రైస్ని అయితే వేసేసుకుందాం. కొంచెం గ్రేవీ తీసుకుందాం మళ్ళీ లేయర్గా వేయడానికి.
ఏ ఇంతసేపు అవుతుందా Eggbiryani చేయడానికి? అత్త
మన ఫ్రై అందులోనే ఉంది. ఈ ఎగ్స్ కూడా మంచిగా పెట్టేసుకొని గ్రేవీ ఇప్పుడు దీనిపైన వేసుకుందాం. గ్రేవీ ఉంది కదా, గ్రేవీని వేసుకుందాం. ఇప్పుడు ఫైనల్గా అయితే రైస్, మన కర్రీ, ఎగ్స్ అన్నీ వేసేసుకున్నాం కదా. లాస్ట్ ఇప్పుడు ఫైనల్గా అయితే మనం ఫ్రైడ్ ఆనియన్స్ అయితే వేసుకోవాలి.
అవును ఫ్రెండ్స్,
కొన్ని అయితే పెట్టుకుంటున్నా. కొత్తిమీర,
తినడానికా?
కొంచెం లెమన్ అయితే ఇట్లా మంచిగా వేసుకుంటున్నాం, ఎందుకంటే టేస్ట్ బాగుంటుంది. హాఫ్ లెమన్ చాలు. ఇప్పుడైతే మనం ఒక 10 to 15 minutes medium ఫ్లేమ్లో దమ్కి పెట్టేసుకుంటే సరిపోతుంది. అంటే మంచిగా స్టీమ్ అవుతుంది, దమ్ బిర్యానీ లాగా మనకి ఫ్లేవర్ వస్తుంది. ఆల్రెడీ మనకి రైస్ ఉడికింది కదా, మన ఎగ్ కర్రీ రెండు మిక్స్ కావడానికి ఒక 10 to 15 minutes అయితే పెట్టేసుకుందాం.
అవును ఫ్రెండ్స్,
దీని మీద ఏదైనా కొంచెం బరువు పెడదాం, కొంచెం స్టీమ్ పోకుండా బయటికి ఆవిరి పోకుండా ఇట్లయితే పెట్టేసుకుందాం. ఓకే, ఒక 10 minutes తర్వాత మనం వచ్చి చూసేద్దాం. 10 minutes.
ఒక 10 minutes తర్వాత వచ్చి చూద్దాం.
Okay.
Bye guys.
So friends, ఫైనల్గా అయితే మా ఎగ్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. ఓపెన్ చేసి చూసేద్దామా? దగ్గర
వైట్ కలర్ ఉన్నది, వైట్ కలర్ ఉన్నది.
చూసారా ఎంత బాగా ఉడికిందో.
ఎగ్ వేయవా?
కొద్దిగా ఫ్రైడ్ ఆనియన్స్.
అమ్మమ్మ తాతని రమ్మనాలా? తాతని రమ్మనాలా? అమ్మమ్మని
దీనికోసం కాంబినేషన్ పెరుగు పచ్చడి అయితే చేసిన అనమాట, మజ్జిగ. సో గాయస్, టేస్ట్ అయితే చేసేద్దాం. చాలా వేడిగా ఉంది,
కాలుతా.
గట్టిగా చెప్పు, ఫ్యాన్ ఆఫ్ చేయవా?
టేస్ట్ అయితే సేమ్ బిర్యానీ లాగానే ఉంది, కాకపోతే మన రైస్తో చేసుకున్నాం. దగ్గరికి రా, ఈమె దగ్గరికి రాపా, తినురా.
బాగుంది ఫ్రెండ్స్.
చల్లగా చేసుకొని ఇక్కడ చల్లగా అయింది ఇంటి మామ వీడియో చూడు ఎట్లుంది, గట్టిగా చెప్పు మరి, వాళ్ళని కూడా ట్రై చేసుకోమని చెప్పు,
బాగుంది ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేసుకోండి ఫ్రెండ్స్.
గట్టిగా చెప్పు.
మీరు కూడా ట్రై చేసుకోండి ఫ్రెండ్స్.
టేస్ట్ ఎట్లుందిరా, ఎట్లుంది?
బాగుంది.
సేమ్
సేమ్ బిర్యానీ లెక్కనే ఉంది.
ఇది బిర్యానీ కదా, మళ్ళీ బిర్యానీ లాగా ఉందంటావేంది?
బగారా రైస్
ఇది బగారా రైస్ లా ఉందా బిర్యానీలా ఉందా?
బగారా
బిర్యానీలా లేదా?
ఉంది.
ఏదో ఒకటి క్లారిటీ చెప్పు వాళ్ళకి, వాళ్ళు కూడా చేసుకుంటారు మళ్ళా. కొంచెంలే మేము చెప్పు. ఇంకా ఈ వీడియో మీకు నచ్చితే
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
నెక్స్ట్ వీడియోతో మేము ముందుకు వచ్చేస్తాను. Bye bye.
Bye bye.